గౌరవనీయులైన తెలంగాణ ముఖ్యమంత్రి సైబర్ సెక్యూరిటీ వింగ్ భవనాన్ని కూడా వర్చువల్గా ప్రారంభోత్సవం చేయడం జరిగింది అధ్యక్ష. ఈ టీజీ న్యాప్కి సంబంధించి బలోపేతం చేయడానికి ప్రభుత్వం వివిధ ర్యాంకులకు సంబంధించి నాలుగు వందల ఇరవై తొమ్మిది పోస్టులను మంజూరు చేసింది అధ్యక్ష. వాటిలో ఇప్పటి వరకు రెండు వందల ఇరవై నాలుగు మందిని భర్తీ చేశారు. ఈరోజు రెండు వేల ఇరవై మూడు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు ఈనాటి వరకు తెలంగాణలో మరి అనేక కేసులు, అదేవిధంగా స్వాధీనం చేసుకున్న మరి మారక ద్రవ్యాల విషయంలో మరి కృత నిశ్చయంతో ఓ పొలిటికల్ విల్తో దాదాపు నాలుగు నాలుగు వేల ఒక వంద తొంభై ఒక్క కేసులు నమోదు చేయటం, తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఆరు మందిని అరెస్ట్ చేయటం, సీజ్డ్ డ్రగ్స్కు సంబంధించిన వర్త్ రెండు వందల యాభై ఒక్క కోట్లు అరవై రెండు లక్షల రూపాయల సంబంధించి అంత విలువైన డ్రగ్స్ను కూడా పట్టుకోవటం జరిగింది అధ్యక్ష. ఎన్డీపీఎస్ కేసుల శిక్షల ఖరారు రేటును మెరుగుపరచడానికి, దర్యాప్తు నైపుణ్యాలను పెంపొందించడానికి రాష్ట్రంలో దర్యాప్తు అధికారులు, పోలీసు, ప్రో పిఎన్డి, ప్రాసిక్యూషన్, న్యాయ వ్యవస్థ విభాగాలకు మరియు వైద్యం, ఆరోగ్యం, విద్యాశాఖ మొదలైన వివిధ స్టేక్ హోల్డర్స్ ఎవరైతే ఉంటారో వాటాదారులకు వివిధ శిక్షణా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు అధ్యక్ష. వివిధ ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఇరవై వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది ప్రహారీ క్లబ్లను ఏర్పాటు చేయబట్టడం జరిగింది అధ్యక్ష. ఉన్నత పాఠశాలలు మరియు నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మాదక ద్రవ్యాల వ్యతిరేక కమిటీలు ఇటు సొసైటీస్ పరంగా ఏర్పాటు చేసినాయి. వివిధ ఉన్నత విద్యా సంస్థల్లో ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. పిల్లలు, విద్యార్థులను మాదక ద్రవ్యాల దుర్వినియోగం నుండి దూరం చేయడానికి, పిల్లలు మరియు యువతలో అవగాహన కల్పించడానికి పాఠశాలలు, కళాశాలలో ఆరు వందల రెండు అవగాహన కార్యక్రమాలు ఇప్పటి వరకు నిర్వహించబడ్డాయి అధ్యక్ష. మరి ఇప్పటి వరకు రెండు లక్షల ముప్పై ఒక్క వేల రెండు వందల తొమ్మిది మంది విద్యార్థులు ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. This is sensitization program, this is educative program అధ్యక్ష. పదివేల రెండు వందల మంది సభ్యుల మాదక ద్రవ్యాల వ్యతిరేక సైనికులుగా తమ పేర్లను కూడా నమోదు చేసుకున్నారు అధ్యక్ష. ఇది పాజిటివ్ ఇంపాక్ట్. రెండు వేల ఇరవై మూడులో పదిహేను మంది విదేశాలను ఫారినర్స్ను కూడా అరెస్ట్ చేశారు అధ్యక్ష. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో పదిహేడు మంది మరియు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదులో మరో ఆరుగురు ఫారినర్స్ కూడా అరెస్ట్ చేయడం జరిగిందని మీ ద్వారా గౌరవ సభ్యులకు తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మరియు వికలాంగుల సాధికారత విభాగం సహకారంతో టీజీన్యామ్ మాదక ద్రవ్యాల బానిసలను డీ అడిక్షన్ కేంద్రాలు మరియు పునరావాస కేంద్రాలకు కోలుకోవటానికి పంపుతా ఉంది అధ్యక్ష. నషాముక్త్ భారత్ అభియాన్ పథకంలో భాగంగా తెలంగాణ ప్రభుత్వం మొత్తం ఇరవై ఆరు డీ అడిక్షన్ సెంటర్లను మరియు కేంద్ర ప్రభుత్వ నియంత్రణలో ఉన్న ఎన్జిఓస్లచే పన్నెండు డీ అడిక్షన్ మరియు పునరావాస కేంద్రాలు నిర్వహిస్తా ఉన్నారు అధ్యక్ష. ప్రభుత్వం ఆర్థిక హెచ్ఆర్ఎం శాఖ ద్వారా మరి తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ద్వారా వివిధ వర్గాలు నూట ఇరవై నాలుగు అదనపు పోస్టులను కూడా మంజూరు చేసింది అధ్యక్ష. ఇప్పుడే చెప్పాము అధ్యక్ష, సైబర్ క్రైమ్లకు సంబంధించి కొన్ని ప్రత్యేకంగా మన తెలంగాణ రాష్ట్ర పోలీసులకు సంబంధించి చాలా పెద్ద ఎత్తున మొత్తం దేశవ్యాప్తంగా కూడా వారు చేసే మంచి పనిని అభినందిస్తూ అనేక రాష్ట్రాలకు సంబంధించి ఇక్కడ అనుసరిస్తూ ఉన్న విధానాలు కూడా ఎగ్జాంపుల్స్గా తీసుకొని ముందుకు పోతా ఉన్న తరుణంలో తప్పకుండా సభ్యులందరూ కూడా సార్, మీ సభ్యులందరూ కూడా వారికి ప్రత్యేకంగా హర్షం వ్యక్తం చేస్తూ ఈరోజు సైబర్ నేరాలు మరియు సైబర్ భద్రతకు సంబంధించి ఏ విధంగా నేరాలకు పాల్పడతా ఉన్నారు, నేరం చేసేవాడు ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా సరిగ్గా దొరకడు జనరల్లీ కూడా, ఆ విధమైన టెక్నాలజీ ఏర్పడ్డది. అలాంటి సందర్భంలో మరి నేరస్తుని కనుగొనడం అనేది ఒక that is a big question mark అధ్యక్ష, అంటే వెరీ డిఫికల్ట్ జాబ్. కానీ ఈరోజు సైబర్ భద్రతకు సంబంధించిన అంశం విషయంలో కానీ ఈ నేరాలకు విషయం సంబంధించిన సమస్యల పెరుగుదల కారణంగా కూడా మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం